రైతు లేనిదే రాజ్యం లేదు. రైతు దేశానికి వెన్నెముక. రైతు ఏడ్చిన రాజ్యం, ఎద్దు ఈడ్చని సేద్యం బాగుపడవని మన పెద్దలు ఎప్పటి నుండో చెప్తున్నారు. కానీ కూటమి ప్రభుత్వంలో రైతు ప్రతిరోజు ఏడుస్తున్నాడు. రైతుల ముఖాల్లో దీపావళి వెలుగులు, దీపావళి కాంతులు, పండుగ సంతోషం, పండుగ వాతావరణం ఏమాత్రం కనిపించడం లేదు. రైతుల ముఖాల్లో నెత్తుటి చుక్క లేదు, నెత్తుటి చుక్క లేదు. ఏ పంటకు గిట్టుబాటు ధర లభించడంలే. అసలు అడిగేవాడు లేడు, కొనేవాడు లేడు, ప్రభుత్వం జోక్యం చేసుకోవడం లేదు, మాటలు తప్ప చేతల్లో లేదు. అటు మిర్చి కానీ, టొబాకో కానీ, మ్యాంగో కానీ, అరటి, చీని, పసుపు, పువ్వులు, టొమాటో, ఉల్లి, ఇట్లా ఏ పైరుకు కూడా అడిగేవాడు లేడు. ఒకవేళ అడిగిన ఆ ధర పీకిన కూళ్ళ గుడక సరిపోదు. ఉల్లిని కేజీ అర్ధ రూపాయి, రూపాయి, రెండు రూపాయలు, మూడు రూపాయలు అడుగుతున్నారు. పీకిన కూళ్ళు రావు. అందుకోసం రైతులు ఏం చేస్తున్నారు? పొలాల మీద వదిలేస్తున్నారు గొర్రెలకు, బర్రెలకు. మరికొన్ని చోట్ల నెక్స్ట్ పంటన వేసుకుందామని ట్రాక్టర్లతో దున్నేస్తున్నారు. ఏది? ఉల్లి పంటను. టొమాటో పరిస్థితి అంతే, రోడ్ల ముడి పారేస్తున్నారు, పశువులకేస్తున్నారు. ప్రతి పంట పరిస్థితి ఇలానే ఉంది. ఇక రబీ ప్రారంభమైంది. కడప, తర్వాత నంద్యాల, కర్నూలు, ప్రకాశం, అన్నమయ్య, సత్యసాయి, అనంతపురం ఈ జిల్లాల్లో రబీలో ప్రధానమైన పంట బుడశనగ. ఒక్క కడప జిల్లాలోనే రెండు లక్షల ఎకరాల్లో బుడ్డశనగ రబీ సీజన్లో వేస్తారు. దానికి విత్తనానికి గాను అరవై వేల క్వింటాలు కడప జిల్లాకే కావాలి. ప్రతి సంవత్సరము సబ్సిడీ బుడశనగ విత్తనాలు అక్టోబర్ మొదటి వారంలోనే రైతులకు సరఫరా చేసేవాళ్ళు గత ప్రభుత్వాలు ఏవైనా కానీ. కానీ అదే ముఖర్మో ఈ యొక్క టీడీపీ కూటమి ప్రభుత్వంలో అక్టోబర్ మూడో వారం వచ్చింది, ఇంతవరకు అతీగతి లేదు. ఒక్క గింజ రైతులకు సరఫరా చేసింది లేదు. ఇంతవరకు రిజిస్ట్రేషనే కాలేదు. అంటే ఇండెంటే పెట్టలేదు, ఎవరికి ఎంత కావాలా అని. ఈ ఇండెంట్ పెట్టేది ఎప్పుడు, వీళ్ళు పైకి పంపేది ఎప్పుడు, అక్కడి నుండి వచ్చేది ఎప్పుడు, ఈ లోపల పదును ఉండాలా అదును ఉండాలా, పదును పోతుంది అదును పోతుంది. ప్రభుత్వం నిద్రపోతూ ఉంది కుంభకర్ణుల్లా. వ్యవసాయ శాఖ అనేది ఒకటి ఉందా అని అనుమానం వస్తూ ఉంది.
ఎక్కడ చూసినా యూరియా కొరత, ఎరువుల ధరలు, రసాయనిక ధరలు విపరీతంగా పెరిగిపోయినాయి. ఈడేమో వచ్చేసి రైతులు సంతోషంగా ఉన్నారు, సామాన్యులు సంతోషంగా ఉన్నారు, పండగ చేసుకోండి అని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మాట్లాడుతున్నాయి. కాబట్టి రైతులు రగిలిపోతున్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మీద రైతులు రగిలిపోతున్నారు. రైతుల ఉసురు తగలక తప్పదు ఈ ప్రభుత్వానికి, రైతుల శాపం తగలక తప్పదు ఈ ప్రభుత్వానికి. ఇప్పటికైనా రైతాంగ సమస్యల మీద ప్రత్యేక దృష్టి సారించాలని చెప్పేసి మాటలు కాదు కావాల్సింది, చేతల్లో ప్రత్యేక దృష్టి సారించాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది.